సూర్యనాయక్ తండ.
ఇప్పుడే.
అమ్మ దూడ ఏ- మన సూర్యనాయక్ తండాలో ఇక్కడ దూడ అయితే ఉంది. సో ఏమైంది అమ్మ ఈ దూడకి ఏమైంది?
ఇగో ఇవన్నీ పొక్కులు పొక్కులు వచ్చి అన్నీ అదైతుంది అయ్యా. పొక్కులు పొక్కులు వచ్చి అసలు లేతలేదు, తిట్టలేదు, అంత అవస్థతోటి.
ఆహా. దూడ మొత్తం ఇట్లా అయిందా?
ఆ, ఎన్ని మందులు వేసినా ఎన్ని గోళీలు వేసినా ఏమైతే లేదు.
వాళ్ళు ఎవరు వస్తలేరా వెటర్నరీ డాక్టర్?
వస్తారు, వచ్చి వేస్తారు డాక్టర్లు, కానీ ఏమై తక్కువ అయితే లేదు, ఏం లేదు.
ఉమ్, ఇట్లా అయిందా?
ఆ, అంతా ఇట్లా అయింది. అగో అన్ని పొక్కులు పొక్కులు అయ్యి.
ఉమ్. ఇది మంకీ ఫాక్స్ లాగా ఉన్నది కదా, దూడలకు కూడా వస్తుందా?
దూడకే.
సో ఎవ- అంటే ఇప్పుడు డాక్టర్లు ఎవరైనా నచ్చిల్లా?
వచ్చి వేసిర్రయ్యా, నాలుగైదు ఏళ్ళ సూదులు వేయించినాం, ఏం తక్కువ అయితే లేదు.
ఉమ్, అయినా కూడా ఏం తగ్గు తగ్గుతలేదు. అవునా?
గట్లనే అవుతుంది అంత.
సో దూడ గిట్ల అయింది కదా బాగా.
బాగా అయింది దూడకు, అసలు తిండి తింటలేదు, ఏం లేదు. ఇలా మస్తు కొట్టుకుంటుంది.
ఉమ్. సో అంటే ఇక్కడికి ఎవరు రా ఎవరు రావట్లే, డాక్టర్లు వస్తున్నారా? వెటర్నరీ డాక్టర్లు?
వస్తారు, ఎటమేట్ డాక్టర్లే వచ్చి చూసి ఎత్తారు సూదులు.
ఉమ్. అంటే వాళ్ళు ఏం చెప్పిళ్ళు మరి?
ఏం లేదు, తక్కువ అవుతుంది అంటారు, కానీ ఎక్కువనే అవుతుంది, తక్కువ అయితే అవుతలేదు.
ఉమ్.
ఇలా బాగా అవస్థ చేస్తుంది.
ఈ వీడియో ఇట్లా చూసేది ఉంటే వస్తారమ్మా, కొంచెం ఇక హెల్ప్ అవుతుందిలే మీకు దూడకి. సో త- ఏ- తింటుందా అది? దా- గడ్డి తింటుందా?
ఏం తినుడు లేదు బిడ్డ, ఏం తినుడు లేదు.
ఏం తినలేదా?
నోట్ల గిన్ని నీళ్ళే తాగుతుంది కానీ ఏం తినుడు లేదు.
అవునా?
ఇవాళ వాళ్ళ దాని తల్లి పాలు కూడా జీగుతలేదు ఇవాళ.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. సో ఓకే,
ఏం తింటలేదు.
ఇది ఖచ్చితంగా వాళ్ళు చూస్తే వస్తారులేండి అమ్మా, ఖచ్చితంగా హెల్ప్ హెల్ప్ అవుతుంది. మరి దారుణంగా ఉన్నది దూడ మొత్తం ఒళ్ళంతా ఒళ్ళంతా
దారుణంగా ఉన్నది. కొంచెం ఇటేటా నాని వాళ్ళంతా అయింది.
అదే అదే అది దారుణంగా ఉంది ఇక.
మస్తు దారుణంగా ఉన్నది. అది పుడుతుంది గిట్ల నాని.
అదే. ఉమ్. సూర్యనాయక్ తండాను పరిశీలించినప్పుడు నాకు ఒక దూడ కనిపించింది. ఇక్కడ దూడకైతే అసలు ఏం వ్యాధో అర్థం కావట్లేదు. ఇది దద్దుర్లా, అమ్మవారు లేకుంటే మంకీ ఫ్యాక్సా అనేది నాకైతే తెలియడం లేదు. సో మీరైతే కొంతమంది అయితే ఇటువంటి మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పశువులను అయితే అబ్జర్వ్ చేయండి. సో ఇటువంటి సో ఈ దూడనైతే కాపాడాలి. ఇది గవర్నమెంట్కు పోయేటట్టు అయితే షేర్ చేయండి. పశువుల డాక్టర్కి అయితే వెళ్ళేటట్టు చేయండి. పాపం ఈ అక్కడ ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే ఏడుస్తుంది. నాకైతే బాధ అనిపించింది.